పాలు పట్టించారనుకోండి, వాళ్ళకి ఆ తట్టుకునే, అంటే మీరు మందులు వేయకపోయినా సరే ఆ యొక్క వ్యాధి తగ్గే అంత పవర్ ఉంటుంది బ్రెస్ట్ మిల్క్. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ డెవలప్మెంట్ కూడా, ఎందుకు అంటే దాంట్లో పోషకాలు ఉంటాయి. ఆ, వాళ్ళ డెవలప్మెంట్ కూడా చాలా ఉపయోగపడుతుంది. బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, ఫిజికల్ హెల్త్ అంటే బాడీ డెవలప్మెంట్ కానీ అంత ఉపయోగం ఉంటుంది బ్రెస్ట్ మిల్క్. నెక్స్ట్ ఏంటి అంటే మదర్స్ కూడా ఇంపార్టెంట్. అండ్ బ్రెస్ట్ మిల్క్ మీరు పట్టించారనుకోండి, పట్టియకపోతే ఏమవుతుందంటే క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓవేరియన్ క్యాన్సర్, మళ్ళా షుగర్ వస్తుంది, డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ హార్ట్ డిసీజెస్. మీరు పట్టించకపోతే తల్లికి కూడా ఇన్ని డిసీజెస్ వస్తాయి అన్నమాట. అదే మీరు పట్టించారనుకోండి, క్యాన్సర్ నుంచి ముందు బయటపడతారు. నెక్స్ట్ ఏంటి అంటే మదర్ అండ్ చైల్డ్ యొక్క బాండింగ్ బాగుంటుంది అనమాట బ్రెస్ట్ మిల్క్.